చంద్రబాబు గారు పోలీసు రాజ్యాన్ని నడపాలని రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది.
ఒక యాభై సంవత్సరాల జర్నలిస్ట్ ఇంత అన్యాయం తీసుకెళ్తున్నారు.
ఊహించలా, ఈ పరిణామం ఊహించలా.
నేను చెప్పిన అన్నిటికీ కూడా ఆధారాలతో సహా చెప్పినప్పటికీ దానిని మరి ఉద్దేశపూర్వకంగా దాన్ని విస్మరిస్తున్నారా ఏమిటో నాకు తెలియదు. కానీ దీనికి సంబంధించి ఈ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున గందరగోళం జరుగుతుంది. ఈ గందరగోళానికి నాతో పాటు కేఎస్ఆర్ గారు అలాగే సాక్షి యాజమాన్యం అని చెప్పి చెబుతున్నారు. మా ఉద్దేశం ఏమిటంటే, యాజ్ ఏ ఒక జర్నలిస్ట్గా, అంటే దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల పాటు నేను జర్నలిజం వృత్తిలో ఉన్నాను. ఒక ఆంగ్ల మాస పత్రికను కూడా గత పదేళ్లుగా నేను నిర్వహిస్తున్నాను. ఎప్పుడూ ఎక్కడా కూడా ఆధారాలు లేకుండా మాట్లాడే సాహసం చేయలేదు. మరొకటి, నా సర్వీసుకు తగ్గట్టుగా నాకు అనేక అవార్డులు కూడా ప్రభుత్వాలు ప్రకటించాయి, ప్రైవేట్ సంస్థలు ప్రకటించాయి. దానికి కారణం ఏంటంటే లేనిపోని గాసిప్ని ఎప్పుడూ చెప్పే ప్రయత్నం చేయకపోవటమే. కానీ ఈ అమరావతికి వచ్చేటప్పటికి నేను అమరావతి ప్రాంతాన్ని కించపరిచే విధంగా, ముఖ్యంగా మహిళలను కించపరిచే విధంగా మాట్లాడాను అని ఆందోళన చేస్తున్నారు. వీరందరికీ నా ఒకటే వినతి, మహిళలను కానీ అమరావతి ప్రాంతాన్ని కానీ కించపరిచే ఉద్దేశం నాకు ఏమాత్రం లేదు. ఒకవేళ నా వ్యాఖ్యల వల్ల ఎవరికైనా మనస్తాపం కలిగితే, బాధ కలిగితే వారు నే వారిని నేను క్షమాపణ అడుగుతున్నాను. కానీ ఒకసారి మీరు వాస్తవాలను కూడా గ్రహించి యోచించి నిర్ణయాలు తీసుకుంటే మంచిదనే భావన నాకైతే ఉంది.
అన్ని విషయాలు మన మహానాడులో చెప్పా. అయినా కూడా వైకాపా వాళ్ళకి సిగ్గురాల. నిన్న చూసారా సాక్షిలు ఎట్లా మాట్లాడారు అంటే, ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా సిగ్గు లేకుండా అట్లా మాట్లాడుతున్నారు. మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. ఎనివే ఒకడు అయిపోయాడులే, రెండోడు కోసం ఎత్తుకుతున్నాం, దొరుకుతాడులే. మహిళల్ని అవమానించిన ఎవడు పారిపోయే ప్రసక్తి లేదు. పట్టుకొచ్చి బండకేసి కొట్టి లోపలేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఒక బ్రోకర్ ఉన్నాడు అక్కడ, వాడి పేరు మీ నాకన్నా మీకే బాగా తెలుసు.
ఆ బ్రోకర్ గాడు ఈరోజు లేచి మాట్లాడతాడా మహిళలు కించపరిచేదంగా ఉంటుందిరా బే, ఎక్కడ పోతారు? మనం కార్యకర్తల బాధ ఉంది, ఏ మొదటి రోజే పత్తికెళ్ళచ్చు కదా అని, మొదటి రోజే బొక్కలేయచ్చు కదా అని. అది రెండు నిమిషాలు పని తల్లి. కానీ నేను కోరేది మిమ్మల్ని అందరినీ, జరుగుతున్నాయి ప్రజల్లోకి తీసుకెళ్లాలమ్మా. ఎట్లా అడుగడుగున మహిళలను అవమానిస్తూనే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది ఇరవైలో నేను మాడితే లోకేష్కి చీర గాజులు పంపిస్తానని చెప్పారు. అంటే మహిళలు కించపరిచే విధంగా కాదా? శాసనసభ సాక్షిగా మన తల్లిని అవమానించలేదా అన్నాడు. అంటే అడుగడుగున అవమానించారు, అడుగడుగున ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు కూడా మారలేదు. కానీ అదే తెలుగుదేశం పార్టీలో ఎవరన్నా భారతిరెడ్డి గారి గురించి ఒక్క మాట అటు ఇటు తూలితే ఇమ్మీడియట్గా మనం యాక్షన్ తీసుకుంటాం. దానికి కారణం ఒకటి, ప్రజలు మన దగ్గర నుంచి మంచి పరిపాలన కోరుతున్నారు, సుపరిపాలన కోరుతున్నారు, ముందరికి నడిపించండి అని కోరుతున్నారు. వాళ్ళు చేస్తున్నారు కనుక మనం కూడా చేస్తే వాళ్ళకు పట్టిన గతే మనకు పడుతుందని దయచేసి కార్యకర్తలు ఆలోచించమని కోరుతున్నాం.